హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? కుకింగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా ఛానల్లో. సో ఇంటికి వెళ్ళి ఉన్నా కాబట్టి సో అక్కడ చేయడానికి అవ్వలేదు అనమాట. వాతావరణం కొంచెం చేంజ్ అయిందండి. సో దానివల్ల కూడా నాకు కూడా కొంచెం లైట్గా కఫ్ అండ్ కోల్డ్ ఉందన్నమాట. ఎక్కువ ఏదోలాగా ఉంది, ఫీవర్ లైట్గా ఫీవర్ వచ్చినట్టుగా. ఆ రూమ్లో ఇలాంటి పనులు చేసుకుని నీట్గా సర్దుకుని ఇవన్నీ చాలా ప్రాసెస్ అనమాట ఇదంతా. సో అదంతా చూసుకొని కొంచెం బాడీ కొంచెం వీక్ అయ్యింది. అలాగే కొంచెం హెల్త్ కూడా కొంచెం సిక్గా అనిపిస్తుంది కొంచెం. సో అందుకే నేను ఈరోజు అయితే బీరకాయ కర్రీ చేసుకుని తిందాం అన్నట్టుగా అనుకుంటున్నా. సో ఫీవర్ వచ్చేటోళ్ళు కానీ ఇంకా పత్యం కూరలు కొంతమంది చాలామంది బీరకాయలు పెడతారనమాట. సో అందుకే కొంచెం ఫీవర్ వచ్చేలాగా ఉంది కాబట్టి లైట్గా లైట్గా చిక్ అయి ఉంది కాబట్టి నేనైతే బీరకాయ కర్రీ అయితే వండుతాను. నా స్టైల్లో ఎలా వండుతాను ఏంటన్నా చూస్తాను. అండ్ బీరకాయ అయితే తీసుకున్నాను, పైన పీల్ తీసుకున్నాను అనమాట, తొక్క. నా వంటలు ఎంతమంది మిస్ అయ్యారండి? ఎవరు మిస్ అయ్యారా లేదా? ఇంతకీ కామెంట్ చేయండి ఎవరు మిస్ అయ్యారా లేదా. ఇంకొకటి అండి, దయచేసి అయితే ఈ ఛానల్ సపోర్ట్ అయితే చెయ్యండి. ఛానల్ స్టార్ట్ చేసి కూడా చాలా మన్ మంత్స్ అయిపోయింది, ఇంతవరకు సబ్స్క్రైబర్సే పెరగలేదండి ఈ ఛానల్లో. ప్లీజ్ దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఈ విధంగా అయితే పీల్ తీసుకోవాలి. పీల్ తీసుకున్నాను తొక్క, అలాగే మిగతాయి కూడా తీసుకోవాలండి. పీల్ అయితే తీసుకున్నాను, కడుక్కుందామండి శుభ్రంగా. శుభ్రంగా అయితే కడుక్కుందాం, నీళ్ళు అయితే పోసుకుందాం. చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. పెట్టేసుకుందాం ముక్కలు అయితే దీంట్లో పెట్టేసుకుందాం.
అలాగే ఆనియన్స్ కూడా. గ్యాస్ అయితే ముట్టిస్తున్నాండి. కడాయి పెట్టుకున్నాం. ఆయిల్ అయితే సరిపడా పోసుకుందాం. మనం ముందుగా అయితే వేసుకుందామండి. కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు అండి. బీరకాయ కర్రీ పచ్చెనగపప్పుతో వండితే చాలా అంటే చాలా బాగుంటుందండి. బట్ ఇప్పుడు నాకు కొంచెం సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి నేనైతే పచ్చెనగపప్పు వేయట్లేదు. ఉంది శనగ పచ్చెనగపప్పు, బట్ దాంతో చేయడం లేదు, నార్మల్గా చేసేస్తున్నాం. వేగిపోయిందండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు ఉల్లిపాయ వేసుకుందాం, బీరకాయ కూడా. ఈ లోపల మనం టమాటా అయితే కట్ చేసుకుందాం. త్రీ టమాటా తీసుకున్నాను నేనైతే. మోస్ట్లీ కూరలలో టమాటా లేకుండా కర్రీ జరగదు, మోస్ట్లీ ఉంటుంది. కొన్ని ఒక చాలా తక్కువ కర్రీస్లో టమాటా యూజ్ చేయరు అంతే. బీరకాయ కర్రీ మగ్గిపోయి కొంచెమే అవుతుంది అనమాట. ఇప్పుడైతే సాల్ట్ కొంచెం వేద్దాం, ఉప్పు ఇంకొంచెం పడుతుంది. అలాగే పసుపు కొంచెం పసుపు కొంచెం వేసుకున్నాను. ఇంకా కారం కొంచెం వేసుకుందాం.
కొంచెం తగ్గించి పెడుతున్నా, వన్ అండ్ హాఫ్ స్పూన్ పెట్టుకున్న కారం. చూద్దాం ఎంతవరకు అయిందో. తగ్గాలి. ఓకే, ఇప్పుడైతే టమాటా వేసుకుందాం. కనిపిస్తుంది కదా టమాటా, టమాటా అయితే వేసుకుందాం. చూద్దాం ఎంతవరకు అయిందో. మగ్గాలి టమాటా. ధనియా పౌడర్ అనమాట. ఉప్పు కొంచెం వేసుకుందాం, తక్కువైంది ఉప్పు. ఉప్పు చూసి చేసుకోవాలండి, మళ్ళీ ఉప్పగా అయితే కష్టం. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది, బీరకాయ కూర అయితే కంప్లీట్ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. అన్నం అయితే పొగలు వచ్చేస్తుంది. చూద్దాం మన కర్రీ ఎలా అయిందో ఏంటన్నది. కర్రీ అయితే అది బీరకాయ కూర అండి. సింపుల్గా, చాలా సింపుల్ పద్ధతిలో వండినా అనమాట, హడావిడి ఏం లేకుండా. మసాలాలు ఏమి ఎక్కువ యూజ్ చేయలేదు, చాలా సింపుల్గా వండినా అనమాట. పెట్టుకున్నాను కూర అయితే.
వెదర్ బయట కూల్గా ఉందన్నమాట. వేడి వేడిగా కొంచెం నోట్లోకి వెళ్తే కొంచెం ఆ ప్రాణంలో వేసెక్కినట్టుగా ఉంటుంది అనమాట. కొంచెం లైట్గా నీజీగా ఉంది కదా, నాకు సిగ్గా ఉంది జలుబు చేసినట్టుగా. సో బాగుందండి కూర అయితే, సింపుల్గా వండిన అయినా చాలా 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 అంటే చాలా బాగుందన్నమాట. చాలా టేస్ట్గానే ఉంది కూర అయితే. సరే, మీకు ఎలా అనిపించిందండి ఈ సింపుల్ పద్ధతిలో కూర వండడం? నాకు నాకైతే కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఉంటాను, మీ Advith Ravi. బాయ్ బాయ్ అండి.